ప్రధాని మోదీ దేశం నలుమూలలా తిరుగుతూ అబ్కీ బార్ చార్ సౌ పార్ నినాదం చేస్తూ తనకు 400 లోక్సభ సీట్లివ్వమని భారతీయులకు విన్నపం చేస్తున్నాడు. ఎందుకు అనేది మనకెవరికీ తెలియదు. అయితే బీజేపీ మద్దతుదారైన "అశ్విని వైష్ణవ్" అనే సుప్రీంకోర్టు న్యాయవాది ఒక వీడియో విడుదల చేస్తూ మోదీకి 400 స్థానాలతో అఖండ విజయం ఎందుకవసరమో క్రింది కారణాలతో విశదీకరించాడు. 1. దేశవ్యాప్తంగా అనేక వీధులకు, కూడళ్లకు మరియు నగరాలకున్న బాబర్, తుగ్లక్, హుమాయున్, అక్బర్, ఔరంగజేబ్, ఘోరీ మరియు ఘజ్నీ వంటి ఆటవిక ఉన్మాదుల పేర్లను ఒక్కుమ్మడిగా తీసి తుంగలో తొక్కడానికి. 2. మతప్రచారానికి స్వేచ్ఛనిస్తోన్న, తద్వారా హిందువులను క్రిస్టియానిటీ మరియు ఇస్లాం లోకి మార్చడానికి క్రైస్తవులు మరియు ముస్లింలు ఉపయోగించే ప్రాథమిక హక్కుల క్రిందకు వచ్చే మరియు సవరించడానికి పార్లమెంట్ ఉభయసభల్లో 2/3 మెజారిటీ అవసరమయ్యే ఆర్టికల్ 25ను సవరించడానికి. 3. తమ మత గ్రంథాలను బోధించడానికనే నెపంతో హిందువుల పట్ల ద్వేషాన్ని, శత్రుత్వాన్ని బోధించి తద్వారా భారతీయుల మధ్య ద్వేషాన్ని పెంపొందించే మదర్సాలు మరియు మిషనరీ పాఠశాలలకు అనుమతించే ఆర్టికల్ 30ని సవరించడానికి. 4. నిరసనల పేరుతో అరాచకం చేస్తూ పబ్లిక్ మరియు ప్రైవేట్ ఆస్తులకు నష్టం కలిగించే నేరస్తులే తాము కలిగించే నష్టానికి పరిహారం చెల్లించేలా చేసేందుకు. నిరసనల ముసుగులో వేర్పాటువాదానికి మరియు దేశవిచ్ఛిన్నానికి ప్రణాళికలు రచించే వారి పౌరసత్వాన్ని రద్దు చేసేలా ఒక సమగ్ర చట్టం తేవడానికి. 5. దేశవ్యాప్తంగా సమర్థవంతమైన శాంతిభద్రతల పరిరక్షణకు వన్ నేషన్, వన్ పోలీస్ వంటి చట్టం అమల్లోకి తేవడానికి. 6. స్వతంత్రం వచ్చి 75 ఏళ్లు గడిచిన వలసవాద పని సంస్కృతి నుండి బయటపడలేకపోతోన్న న్యాయవ్యవస్థ మరియు బ్యూరోక్రసీని ప్రక్షాళన చేసి వన్ నేషన్, వన్ అడ్మినిస్ట్రేషన్ వంటి పారదర్శక పాలనా విధానం అమలుకు. 7. భారతీయ సంస్కృతిని విస్తృతంగా పాఠశాల సిలబస్లో చేర్చడానికి. 8. భారతదేశం మరియు భారతీయుల ఉనికినే ప్రశ్నార్థకం చేస్తోన్న ఉన్మాద మైనారిటీలు సృష్టిస్తోన్న జనాభా విస్ఫోటనాన్ని, అక్రమ చొరబాట్లు మరియు మతమార్పిళ్లను కట్టడి చేయడానికి. 9. దేశ యువత భవిష్యత్ను నిర్వీర్యం చేస్తోన్న డ్రగ్ స్మగ్లర్లను తీవ్రంగా శిక్షించి వారి ఆస్తులను స్వాధీనం చేసుకునే చట్టాన్ని తేవాలంటే. 10. ల్యాండ్ స్లైడ్ విక్టరీ అధర్మంపై ధర్మ విజయాన్ని ఖాయం చేస్తుంది. అధర్మాన్ని అంతం చేయాలంటే కఠినమైన చట్టాలు కావాలి. లోక్సభలో 400 పైచిలుకు సీట్లు కలిగి ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది. 11. భారతీయులు జవహర్లాల్ నెహ్రూ మరియు రాజీవ్ గాంధీలకు 400 పైగా సీట్లిచ్చారు. ఆ మెజారిటీని భారతీయులకు మరియు దేశానికి వినాశకరమైనదిగా నిరూపించబడిన అనేక చట్టాలను రూపొందించి అమలు చేయడానికి ఉపయోగించారు. మరలాంటి వినాశకర చట్టాలు తొలగించాలంటే నరేంద్ర మోదీకి కూడా 400 సీట్లు అవసరం కదా.